సిద్ధవటం మండలం పెద్దపల్లె గ్రామంలో భూ ఆక్రమణలకు వ్యతిరేకంగా చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజుకు కొనసాగుతున్నాయి. గ్రామ పరిధిలోని తొమ్మిది వందల ముప్పై ఏడు సర్వే నంబరుకు చెందిన తమ భూములు అక్రమంగా ఆక్రమణకు గురవుతున్నాయని బాధిత రైతులు, గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆక్రమణదారులు కడపకు చెందిన రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకుంటూ తమను బెదిరిస్తున్నారని వారు ఆరోపించారు. తమ భూ హక్కులు సాధించే వరకు దీక్షలు ఆపే ప్రసక్తే లేదని దీక్షాకారులు స్పష్టం చేశారు. కడప నుంచి వచ్చే కొక్కెన్లు పెట్టి దౌర్జన్యంగా భూములు సదును చేస్తున్నారని, తాము అడ్డుపడితే బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. ప్రాణాలు పోయినా సరే భూములు వదిలిపెట్టమని, ఇన్నేళ్లుగా కాపాడుకుంటూ వచ్చిన భూములపై ఇప్పుడు అక్రమంగా హక్కులు చెప్పుకోవడం అన్యాయమని మండిపడ్డారు.
గ్రామీణ ఉపాధి హామీ పథకం పోతే అది డబ్బులు ఒక వారం చేస్తే రెండు నెలలకు పని అమౌంట్ పడేది. ఆ అమౌంట్తోనే మేము మాధవరం పంచాయతీలోని ఎస్కేఆర్ నగర్ హరిజనవాడకు చెందినటువంటి హరిజనులు మేము మేము గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ మాధవరంలో నివాసం ఉంటున్నాం. మేము అంతకుముందు సోమశిల ప్రాజెక్టు ముంపు ప్రాంతానికి గురయ్యి ఇటు మాకు ప్రాజెక్టు కింద ఎటువంటి ఆదాయం అంటే ఎటు.